హలో అండి అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. ఈరోజు AC కోసం వీడియో చేస్తున్నానండి. మీ ఇంట్లో AC ఉందా? అయితే తప్పనిసరిగా వీడియో అయితే మాత్రం చూడడం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే చెప్తాను. సమ్మర్ వచ్చింది కదా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఆన్ చేసే ఉన్న ఏసీని మళ్ళీ ఇప్పుడు మనం ఆన్ చేసేసుకుంటాము. ఇలా కనుక ఆన్ చేస్తే కరెంటు బిల్లు మాత్రం గుద్దుతుందండి. ఏసీ కూలింగ్ అయితే మాత్రం రాదు, కానీ కరెంటు బిల్లు మాత్రం వాచిపోతుంది. నేను చెప్పినట్టు ఈ విధంగా చేసుకుంటే బయట నుంచి ఏసీ మెకానిక్ని తెచ్చి సర్వీస్ చేయాల్సిన పని లేదండి. ఈ విధంగా ఏసీని అయితే ఓపెన్ చేసిన తర్వాత నట్టుల మాదిరిగా ఉన్నాయి చూసారా, చిన్న ప్లేట్స్ మాదిరిగా. ఇవైతే ఇలా ఓపెన్ చేసుకోవాలండి. అయితే ఇలా ఓపెన్ చేసినప్పుడు అక్కడ చిన్న లాక్స్ ఉన్నాయి, ఆ లాక్స్ ఓపెన్ చేసి బయటకు తీసుకోవాలండి. మాకైతే ఎంత డస్ట్ పట్టుందో చూసారా, అసలు ఆ హోల్స్ కూడా కనిపించటం లేదు. అవంతా మెస్సీగా మొత్తము దాంట్లో సాలిడ్ పట్లు పెట్టినట్టు అయిపోయండి. ఈ విధంగా చేసుకుంటే మీకైతే మనీ సేవ్ అవుతుంది. చిన్న వ్యాక్యూమ్ క్లీనర్ అండి ఇది. ఈ వ్యాక్యూమ్ క్లీనర్తో లోపల ఉన్న డస్ట్ని కూడా దీంతో లాగడానికి అయితే నేను యూజ్ చేస్తున్నాను. ఇది ఉంటే యూజ్ చేయొచ్చు, ఇది లేకపోతే యూజ్ చేయాల్సిన పని లేదు. మనం క్లాత్తో నేను ఇప్పుడు నెక్స్ట్ చేసే విధంగా చేసుకోవచ్చు. కాకపోతే లోపల సైడ్ నుంచి కూడా తీయడానికి అయితే నేనైతే ఈ విధంగా దీన్ని అయితే యూజ్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే లోపలికి చేతులు వెళ్ళవు కదా, అందుకోసమని. చూసారా ఎన్ని పట్లు ఎలాగో పట్టేసి ఉన్నాయో. ఇలాగ లోపల ఉండిపోయినప్పుడు మనం బయటన ఏసీ ఆన్ చేసేస్తుంటాము. ఇలా ఉంటే మనకి ఏసీ కూలింగ్ ఎక్కడవుతుందండి? మనకి టెంపరేచర్ ఎంత పెట్టినా అసలు అది కూలింగ్ అయితే అవ్వదు కదా. చూసారా హోల్స్ మొత్తం క్లోజ్ అయిపోయి మొత్తం డస్ట్ పట్టేసింది. ఈ మధ్యన మేము వేయలేదండి, లాస్ట్ ఇయర్ సమ్మర్ తర్వాత ఇప్పుడు వర్షాలు పడి అన్నీ అయిన తర్వాత మేము వేయలేదు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఆన్ చేద్దామని చెప్పేసి చూస్తే కూల్ అవ్వట్లేదు అనమాట. సరే బయట నుంచి క్లీన్ చేయడానికి తీసుకొచ్చి సర్వీస్ చేస్తే 800 నుంచి 1000 ఇలా అయినా అడుగుతారు. సరే మనం చేసుకుందాం ఫ్రీగా, ఈజీయే కదా అని చెప్పేసి మేమైతే ట్రై చేస్తున్నాము. ఈ మెస్సులను అయితే తీసుకొని ఇలాగ టూత్ బ్రష్ ఏదైతే వాడేసి పక్కన పడేసి ఉంటామో ఆ బ్రష్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎన్ని పట్లు ఎలా కట్టేసి ఉన్నాయి చూసారా, అసలు హోల్స్ కనిపించట్లేదు కదా మనకు, అందుకే కూలింగ్ అవ్వదు అనమాట ఏసీ. కానీ పవర్ బిల్ మాత్రం చాలా ఎక్కువ వచ్చేస్తుంది మనం ఇలాంటి పొజిషన్లో ఏసీ కనుక సర్వీస్ చేసుకోకుండా వేసేసినట్లయితే. సమ్మర్లో మాత్రం ఈ టిప్ మాత్రం ప్రతి ఒక్కరు యూజ్ చేయండి, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మా హస్బెండ్ కొంచెం చేశారు, మిగతా నేనే చేసుకుంటున్నాను చూసారా. సో మీరు కూడా ఇదే విధంగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే డస్ట్ మొత్తం ఈ బ్రష్తో అయితే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా చేయకుండా మాత్రం ఏసీ అయితే మాత్రంగా సమ్మర్ వచ్చింది కదా అని ఆన్ చేయొద్దు, లోపల ఇలానే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడాను. అది రన్ అయ్యి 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 లోపల డస్ట్ పట్టేసి ఉంటుంది. మనం కనుక ఇలా చేసుకోకపోతే కూలింగ్ అయితే మనకి రాదు దానిది. సో పవర్ బిల్ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. ఏసీ కూడా పోవడానికి ఎక్కువగా రీజన్ ఇది ఉంటుందన్నమాట. ఇలా ఉండేటప్పుడు మనం వేస్తే ఆ సర్వీస్ అనేది బాగా ఉండదు, కొన్ని రోజులకి ఫాస్ట్గా పాడైపోతుంది ఏసీ. బయట కంప్రెసర్ ఉంటుంది కదా, దానికి కూడా ఇలానే ఉంటుంది. కాకపోతే అది మనకు అవుట్ సర్వీస్లో ఉంటుంది కనుక మనకు దాంతో ప్రాబ్లం లేదు. మనకి ఇది ఇంట్లో ఉంటుంది కనుక ఈ విధంగా మనమైతే దీన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుందండి.
ఇప్పుడైతే సెకండ్ తీసుకున్నానండి. ఇది సెకండ్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేటప్పుడు మాత్రంగా మాస్క్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లేదంటే స్కార్ఫ్ నైనా ఫేస్ కవర్ చేసుకోండి. చాలా డస్ట్ అయితే లేసిపోతుంది. మళ్ళీ డస్ట్ ఎలర్జీ ఇలాంటి ఉన్న వాళ్ళకి మళ్ళీ అదొక ప్రాబ్లం అయిపోతుంది. చాలా అసలు ఎలా లేస్తుందో దాంతో క్లీన్ చేసేటప్పుడు. నేనైతే టూత్ బ్రష్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏమైనా బట్టలు ఉతికే బ్రష్ ఉంటే స్మూత్గా ఉండేది, హార్డ్గా ఉండేది కాకుండా దాంతో కూడా చేసుకోవచ్చండి. మా హస్బెండ్ అయితే వాక్యూమ్ క్లీనర్ పెట్టి డస్ట్ లాగి కొంచెం ఇవి తీసి నాకు ఇచ్చారు. నెక్స్ట్ అంతా నేనే చేసుకుంటున్నాను. సండే వచ్చింది కదా చేద్దామని చెప్పేసి మేమైతే క్లీన్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎండలు కొంచెం ఎక్కువయ్యాయి, సమ్మర్ బాగా స్టార్ట్ అవుతుంది, ఇంకా ఏసీ ఆన్ చేసుకుందామని చెప్పేసి. అయితే ఇలా ఉండేటప్పుడు ఆన్ చేస్తే ఏసీ నైట్ అంతా రన్ అవుతుంది కానీ రూమ్ మాత్రం కూల్ అవ్వట్లేదండి. అలా మనకు ఐడెంటిటీ తెలిసిపోతుంది. ఈ విధంగా అయ్యేటప్పుడు బయట నుంచి సర్వీస్ మ్యాన్ తీసుకొచ్చి చేసుకునే కంటే మనం ఇంట్లో ఈజీగా అసలు డబ్బులు ఖర్చు పెట్టకుండా చేసుకోవచ్చు కదా. ఫ్రీ సర్వీసు ఈజీ, ప్రతి ఒక్కరము చేసేసుకోవచ్చు. ఇలానే చేసుకుంటే మనకి చాలా వరకు యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. నేనైతే దీన్ని తీసిన తర్వాత ఒక స్పాంజ్ లాంటిది వాటర్లో ముంచుకొని దాంతో తడి చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో కూడా తుడుచుకుంటున్నాను. ఇగోండి ఇలా అనమాట. లేదనుకుంటే బకెట్లో వాటర్ తీసుకొచ్చి వీటిని బాగా క్లీన్ చేసేసి ఎండలో ఎండపెట్టిన తర్వాత ఆరిపోయిన తర్వాత పెట్టేసుకోవచ్చు. నేనైతే వెంటనే పెట్టేద్దామని చెప్పేసి బకెట్లో వాటర్ చేయట్లేదు, నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. పొడి క్లాత్తో నేనైతే ఇప్పుడు తుడిచేస్తున్నాను అనమాట నీట్గా. ఇప్పుడైతే మళ్ళీ ఏసీ డోర్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే లోపల కూడా మొత్తం డస్ట్ ఉందండి. ఆ క్యాప్ పైకి ఓపెన్ చేస్తున్నాం కదా డోర్ మాదిరిగా, దాంట్లో కూడా ఫుల్గా డస్ట్ పట్టేసింది. పౌడర్లా కాకుండా ఆ ఏసీ వచ్చే కూలింగ్ వాటర్కి అది మొత్తం పట్టేసింది అనమాట. ఎలా అంటే వాటర్తో పేరుకుపోయినట్టు పట్టేసింది. సో దాన్ని అయితే నేను క్లాత్తో క్లీన్ చేసుకొని ఇప్పుడు ఏదైతే స్పాంజ్ ఉందో ఆ స్పాంజ్తో కూడా నేను ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. ఈ లోపల ఉంది కదా చిన్న మెస్ మాదిరిగా ఐరన్ది, ఇదైతే మొత్తం పట్టేసిందండి దుమ్ము. అది క్లాత్తో తుడిచినా నాకు అసలు రావడం లేదు. అందుకే దీనికి కూడా బ్రష్ పెడదామని చెప్పేసి మళ్ళీ ఏదైతే ఇప్పుడు టూత్ బ్రష్ యూజ్ చేస్తున్నానో ఆ టూత్ బ్రష్తోనే దీన్ని కూడా మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు డోర్ని కూడా ఈ క్లాత్తో సహాయంతో కూడా ఫస్ట్ ధూళంతా తుడుచుకుంటున్నాను అనమాట. ఈ బ్రష్ క్లాత్తో ఈ ధూళి తుడిచిన తర్వాత ఈ డోర్ అంతా మళ్ళీ ఇప్పుడు ఏదైతే స్పాంజ్ ఉందో వాటర్లో ముంచేసుకొని మళ్ళీ దాంతో ఈ పైన క్యాప్ మాదిరిగా ఉంది కదా డోరు, ఈ డోర్ని కూడా దాంతో క్లీన్ చేసుకొని అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే లోపల వరకు చేతులు పెట్టలేము, అవి ఏమి ఇరిగిపోయినా మళ్ళీ వేల కొలది మళ్ళీ సర్వీస్ చేయించడానికి మనకి ఖర్చు అవుతుంది. సో జాగ్రత్తగా చేసుకోవాలి. అయితే ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేయడం రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది ఎలా ఓపెన్ చేయాలంటే చూసారా, ఒక ఫింగర్ మాదిరిగా ఉంది. ఇప్పుడు ఫింగర్ మాదిరిగా ఉండే దగ్గర అటు ఇటు పట్టుకొని రెండు చేతులతో ఇలా లాగితే అక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట క్యాప్. అది ఓపెన్ అయిపోయిన తర్వాత మనకి ఏసీ లోపల ఈ విధంగా ఉంటుంది. నేను ఇక్కడ మెస్సులు అయితే ఇక్కడ తీసున్నాను.
ఈ విధంగా క్యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం ఎవరైనా ఓపెన్ చేసినట్లయితే లేడీస్ అయినా సరే మనం ఈ విధంగా ఓపెన్ చేసి తీసేయచ్చు. జెంట్సే ఉండాలని అయితే లేదు, మనమైనా చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడైతే లోపల కరువు మాదిరిగా ఉందో చూసారా, అక్కడైతే ఈ మెస్సలు లాంటివి మళ్ళీ పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఏదైతే కరువు మాదిరిగా ఉందో అదే కరువు మాదిరిగా లోపల అలాగ దాంట్లో ఫిట్ చేసేసుకొని లోపల వరకు మనము పెట్టేసుకోవడమే. ఎందుకంటే ఈజీగా మొత్తం బయటంతా నేను క్లీన్ చేసుకున్నాను. తడితో కూడా తుడుచుకున్న తర్వాత క్లాత్తో తుడిచేసి లాక్ చేసేసుకోవడం. అక్కడ 2 లాక్లు ఇచ్చారు కిందనండి, అది మళ్ళీ బయటకు ఓపెన్ అయిపోకుండా అందులో పెట్టి లాక్ చేసేయడమే. ఈజీగా అనమాట పెట్టేయచ్చు. ఒకసారి మీరు ఆ క్యాప్ ఓపెన్ చేస్తే మీకే అర్థమైపోతుంది అవి ఎలా తీయాలి ఎలా పెట్టాలి అనేది. మనము జెంట్స్ వరకు కూడా చూడక్కర్లేదు అనమాట, వాళ్ళకి సెలవు రావాలి వాళ్ళుంటే క్లీన్ చేయాలని పని లేదు. లేడీస్ మీద ఈజీగా చేసుకోవచ్చు, జెంట్స్ మీద ఆధారపడకుండా మన ఇంట్లో ఏసీ సర్వీస్ మనమే చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఏసీ ఆన్ చేద్దామని చూసేసరికి కింద డోర్ వైపు ఉంది కదా, ఓపెన్ అవుతుంది. దీనికి కూడా చూసారు ఎంత డస్ట్ ఉందో. సో దీన్ని కూడా సేమ్ అదే మాదిరిగా మళ్ళీ ఫస్ట్ క్లాత్తో అయితే దుమ్మంతా తుడుస్తున్నాను అనమాట, తడి పెట్టకుండా ఫస్ట్. ఆ తర్వాత అదే స్పాంజ్ ఉంది కదా, దాన్ని వాటర్లో ముంచేసి మళ్ళీ నీట్గా దాంతో కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. వాక్యూమ్ క్లీనర్ పెట్టిన లోపల డస్ట్ అయితే ఫుల్గా ఉందండి. దాంతో నేను తీసిన తర్వాత మళ్ళీ క్లాత్తోని బ్రష్తోని అలాగే ఈ స్పాంజ్తో కూడా ఇదే విధంగా మనమైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ క్లీన్ అయిపోయిన తర్వాత ఏసీ అంతా తడి క్లాత్ అయిపోయిన తర్వాత పొడి క్లాత్తో కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈజీగా ఇప్పుడు క్లీన్ అయిపోయింది కదా. ఈ క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఏసీ ఆన్ చేసుకొని మనం హ్యాపీగా ఇంట్లో పడుకోవచ్చండి. ఇలా చేసుకుంటే మనకి కరెంట్ బిల్ అయితే ఎక్కువ రాదు, ఏసీ కూల్ అవుతుంది. బయట నుంచి మనం సర్వీస్ ఛార్జ్ పెట్టి ఎవరినైనా తెచ్చి చేయించుకునే కంటే ఇంట్లో ఈజీగా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.